South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Jayalalithaa నేను ఒక సీజన్ అంతా క్లోజ్ ఫ్రెండ్స్ అండి, Chief minister.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారనేది మీకు తెలియంది కదండి.
హ్మ్.
ఇండస్ట్రీలో ఎప్పుడు ఫ్యామిలీలో ఇద్దరు కలుస్తారో బయట వాళ్ళు వాళ్ళు ఫస్ట్ హస్బెండ్ వైఫ్కు గొడవలు పెడతారు, ఆ తర్వాత ఫ్యామిలీని విడదీస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది సినిమా ఇండస్ట్రీలో కాదు, ఎక్కడ రిచ్ పీపుల్స్ ఉన్నారో అక్కడ శాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొగుడు పిల్లలు కొట్టుకున్నా లేచినా మళ్ళీ కలుస్తారు, బిడ్డలు తల్లిదండ్రులు కొట్టుకున్నా లేస్తారు. ఈ బయట నుంచి వచ్చే ఎదవలు ఉన్నారు చూడండి, వాళ్ళు పెట్టే ఫిట్టింగ్లకే కుటుంబాలు సర్వనాశనం అయిపోవటానికి కారణం. వాళ్ళ వాళ్ళ గెయిన్ కోసం ఫ్యామిలీలో పెడతారు, వీళ్ళకున్న వీక్నెస్ని వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు.
హ్మ్.
మీకు అర్థమైందా? దానికి నాకు జరిగిన నేనేం చేశానో దాన్ని కేర్ చేయలే, పట్టించుకోలే. ఎందుకంటే నాకు ఎడ్యుకేషన్ లేదు, ఎడ్యుకేషన్ లేకపోవడమే నా ప్లస్.
ఓకే.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఎడ్యుకేషన్ కూడా కొన్నిటికే పనికొస్తాయండి. మానసిక ఎడ్యుకే ఎడ్యుకేషను, బ్రెయిన్ ఎడ్యుకేషను, జీవితంలో ఏమీ లేకుండా ఉత్త నాలుగు బుక్కులు చదివితే ఎడ్యుకేషన్ కాదండి. మీకు ఏ ఫీలింగ్ ఉందని చెప్పండి. తొమ్మిది ఫీలింగ్ లేదో నవరసాలు తొక్కడ రసాలు అంటారు. ఏ ఫీలింగ్ మీకు ఒకటైనా కరెక్ట్గా ఉందని చెప్పండి. ఏ ఫీలింగు లేదు. అప్పుడు ఏమవుతుందంటే నాకు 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 ఇప్పుడు జరుగుతున్నది ప్రతిదీ కరెక్ట్గా జరుగుతూ ఉందండి.
హ్మ్.
మరి దాన్ని మిరాకిల్స్ అంటామా ఇంగ్లీష్లో, యాక్సిడెంట్ అంటామా? యాక్సిడెంట్ ఒకసారి రెండుసార్లు జరుగుతుంది. మిరాకిల్ చిన్న చిన్న చీమ దగ్గర నుంచి పెద్దది వరకు నాకు ఏమి కావాలో, నాకు ఏమి హ్యాపీనెస్ అవన్నీ జరుగుతున్నాయి. Relations with relations.
హ్మ్.
మరి దాన్ని ఏమంటారు? నేను పెద్ద భక్తురాలు కాదు, పెద్ద చదువుకున్న దాన్ని కాదు, నేను పెద్ద గ్లామర్ అండ్ హీరోయిన్ కాదు. బట్ హీరోయిన్ అందరికంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్న ఆర్టిస్ట్ నేను.
హ్మ్.
అది క్యారెక్టర్స్లో తీసుకున్నా సరే నా అన్ని వెరైటీ క్యారెక్టర్స్ సినిమా ఇండస్ట్రీలో ఎవరు వేయలే. ఇప్పుడు హీరో హీరోయిన్ ఉన్నారు, do it వేస్తారు, ట్రాజడీ అంటారు, కామెడీ అంటారు, అంతవరకే. బట్ నా అన్ని వెరైటీస్ ఎవరైనా వేశారని ప్రూఫ్ తీసుకోండి, నేను చెప్పను. అది లక్, లక్ కూడా కాదండి, అది ప్రాప్తం. Luck is different. Luck అనేది రేస్లో వచ్చినట్టు, ప్యాకెట్లో వచ్చినట్టు. లక్ అనేది సడన్గా వచ్చిపోయేది, ప్రాప్తం.
హ్మ్.
ప్రాప్తం అది ప్రాప్తం అనేది వేరండి.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా
ఓకే అమ్మ. అంటే నేను అనేది ఏంటంటే ఓకే ఇదంతా చెప్తున్నారు. నేను అనేది జయలలిత గారు ఓకే మధ్యలో ఎవరు వస్తే ఏంటి, నేను అనేది ఆవిడ ఎంత ప్రేమగా అన్నిసార్లు కాల్ చేసినప్పుడు ఒకసారన్నా ఎందుకు వెళ్ళాలనిపించలేదు మీకు అన్నది ఆవిడ గురించి కనీసం?
పర్వాలేదు, మధ్యలో వాళ్ళ వల్ల.
హ్మ్. హ్మ్.
మధ్యలో వాళ్ళంటే జైలు. ఎప్పుడు నా ప్రాబ్లం చెప్తానండి, అందరికీ సెంటర్గా ఉన్నా అప్పుడు నా ఏజ్ కొత్తలో వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి నేనంటే కొంచెం ముద్దు, నేను వేసిన వేషాలు కూడా అలాంటివి, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ అందరికీ నేను ఒకే టైప్ ఆఫ్ ప్రేమగా ఒక పెట్టు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఒక్కొక్క వాళ్ళతో ఒక్కొక్క ఇన్సిడెంట్ నాకు ఉండుంటుంది ఒక్కొక్క సీజన్. అలాగే జయలలితకి నాకు ఒకటి ఉంది, అది మీకు తెలియాల్సిన వాళ్ళకి అవసరం లేదు కదా. ఆ తెలిసింది కాబట్టి వాళ్ళు ఒక స్థాయికి వచ్చిన తర్వాత ప్రేమ చూపించే వాళ్ళు ఉన్నారు, పాత స్థాయి తెలిస్తే బాగోదని అవాయిడ్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ జయలలిత మాత్రం ఎప్పుడూ నా గురించి అడుగుతూనే ఉంటుంది అందరితో. ఈ మధ్యలో వాళ్ళు ఏం చేస్తున్నారు, తక్కువగా పరిచయం ఉన్నవాళ్ళు కూడా ఎక్కువగా పరిచయం ఉన్నట్టు చెప్పేటప్పుడు నాకు కొంచెం ఈగో వచ్చేసేది. నేను ఇంత దగ్గరున్నాను, నాకు అన్ని విషయాలు మంచి చెడు తెలుసు, వీళ్ళు నాలుగు రోజులకే యాభై యాభై ఇన్సిడెంట్ తెలిసినట్టు మాట్లాడుతున్నారని నేను ఈగోతో బిగుసుకుపోయి అలిగేదాన్ని. నాకు అలుగుడు కొంచెం ఎక్కువ ముందు నుంచే, అలుగుడు బాగా ఎక్కువ, పొసెసివ్నెస్ ఎక్కువ.
హ్మ్.
అది నాకు తెలీదు, ఈగోనా అహంకారమా తెలీదు, ఆ ఇష్టం వల్ల వచ్చిన జలస్ అయ్యి ఉండొచ్చు.
అదే.
దానికి తగ్గట్టే అక్కడ ఎవరో శశికళ వీళ్ళంతా రాజకీయం వచ్చేటప్పటికి కొంచెం వాళ్ళు ఇంటర్ఫరెన్స్ అయిపోయి మనం ఫోన్ చేస్తే ఎన్న వరలే, ఎందుకు రాలే, పదం పదం బయటికి అనే మనిషి ఎవరు కావాలి మీకు, ఏం కావాలి అని తొక్కడగాళ్ళు మధ్యలో వాళ్ళు అడిగితే నేను ఎందుకు సమాధానం చెప్పాలి అంటే వాళ్ళు ఇచ్చిన చనువా లేకపోతే వాళ్ళకున్న వీక్నెస్కి వీళ్ళు తీసుకుంటున్న బ్లాక్మెయిలా, ఇది రెండిట్లో ఏ తప్ప వేరే కారణం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి ప్లేస్ నాకు దూరం అయినట్టే కదా.
అవును.
ఇప్పుడు నాగార్జున బాబుది కానీ పూరి బాబుది కానీ దా దాన్ని ఎందుకు ఇంపార్టెంట్గా చెప్తున్నా అంటే మధ్యలో ఎంతమంది ఉన్నా ఎక్కడో లోపల ఉన్న ఆ బంధమో ఆ రుణమో జన్మో నాకు తెలీదు. మరి దాన్ని ఎవరు కట్ చేయలేకపోయారే, ఎందుకు కట్ చేయలే? అది అది ఒరిజినల్.
ఓకే.
మళ్ళీ మేము కలవక్కర్లే, మాట్లాడక్కర్లేదండి, అది అది వేరే. అట్లాగే జయలలితది, అలాగే చాలామందిది ఉందండి, చాలామందిది ఉంది.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు నేను మాట్లాడితే ఒక్కొక్కడి మనసుకు ఆ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ వాళ్ళకి తెలియాలండి. రమాప్రభ దగ్గర వాళ్ళు మెడ్రాస్లో ఎలా ఉన్నారు, వాళ్ళది నేను ఏం చూశాను, ఎలా ఉన్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అలా కనపడుతున్నానా ఏంటి బొంగులో హీరోయిన్స్ నేను కాదా? హీరోయిన్స్ల కంటే ఎక్కువ లైఫ్ లీడ్ చేశా, హీరోయిన్స్ల కంటే ఎక్కువ సంపాదించా, హీరోయిన్ కంటే ఎక్కువ క్యారెక్టర్స్ వేసా. ఒక హీరోయిన్గా డ్యూట్ చేస్తేనే ఆర్టిస్టులు, వేరే ఆర్టిస్టులు కాదా? వేరే ఆర్టిస్టులు కాకపోతే మోహన్ బాబు ఆర్టిస్టా, ఎస్వి రంగారావు ఆర్టిస్టా, నాగభూషణం ఆర్టిస్టా, పద్మనాభం గారు ఆర్టిస్టా, చలం ఆర్టిస్టా, జగ్గయ్య గారు ఆర్టిస్టా అంటే ఎట్లా కుదురుతుంది? అందరూ ఆర్టిస్టులు. అల్లు రామలింగ ఆర్టిస్ట్ కాదా, రాజుబాబు మా రాజుబాబు కాదా? అంటే ఆర్టిస్టులు is different, stars వేరు. స్టార్స్కి ఆర్టిస్ట్కి తేడాలు ఉంటుందండి. అదృష్టం ఉంటే స్టార్ అవుతాడు, ఆర్టిస్ట్ శవం కూడా మాట్లాడుతుంది, శవం కూడా యాక్ట్ చేస్తుంది.
అదే.
అది అది అదొక సబ్జెక్ట్. అలా ఉన్నప్పుడు హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఏ రమాప్రభను డీగ్రేడ్ చేసినంత మాత్రం వీళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారా? ఎట్లవుతారు? అంటే నీ దగ్గర గిల్టీ ఉంది, నీకు ఏదో పరివారం కావాలి, లేకపోతే నీకున్న ప్రాబ్లంకి రమాప్రభ ఉండకూడదు అక్కడ.
ఓకే.
రమాప్రభ లేకపోతే ఇవన్నీ ఉంటాయి, రమాప్రభ ఉంటే మీ చరిత్రలు తెలిసిపోతాయి. అందుకని నన్ను డీగ్రేడ్ చేసే అవకాశం ఒకటి ఆ తొక్కడ ఏరియాలో దొరికింది మీకు. అంటే దాన్ని ఎంత తక్కువ చేశారంటే ఆఖరికి పది పైసలు పనికిరాని ఆర్టిస్టుల ముందు కూడా నన్ను జూనియర్ ఆర్టిస్ట్ లాగా ట్రీట్ చేసి, ఏమా బాగున్నావా, ఏమక్కా బాగున్నా, ఏంటి అడిగేది వాళ్ళు నన్ను, ఏం చరిత్ర ఉందని. రమాప్రభ జట్కా బండిలో పోయిన రమాప్రభే, రమాప్రభ ప్లాట్ఫామ్లో నడిచిపోయిన రమాప్రభే. నువ్వు డబ్బులు ఇవ్వ తొక్కడా కారులో దిగినా కూడా ఈ కారు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారు మిమ్మల్ని. ఇది ఫ్యాక్ట్. నాకు ఎప్పటి నుంచో చెప్పాలని ఉంది. ఇది అంత అంత అవమానం చేస్తారా నన్ను? అంటే నన్ను అవమానం చేయటం కాదు, వాళ్ళకే వాళ్ళ అవమానకరమైన వాళ్ళని తెలుసు కాబట్టి గిల్టీ.
ఎలాంటి అంటే అవమానం అంటే మీరు అన్న అవమానం ఏంటి? ఎలాంటి అవమానం?
అవమానం అంటే అవాయిడ్ చేయడం.
ఓకే.
ఆ పలకరింపులోనే అమ్మా అని వచ్చేదానికన్నా హాయ్ అమ్మా అంటే దానికి తేడా లేదా? అంటే హాయ్ అమ్మ అంటే ఇప్పుడు నువ్వు తక్కువ నేను గొప్ప అని అంటే నీ వీక్నెస్ గొప్ప, నువ్వు ట్రెండ్ టాలెంట్కో లేకపోతే చరిత్రకో గొప్ప కాదు, చరిత్ర వేరు.
ఇప్పుడున్న
ఇది ఇది బాధతో చెప్ ఇది ఇది కాదండి బాధ ఎందుకు. తర్వాత ఇప్పుడు కొత్తగా ఫోటోలు పెట్టారు, ఇది మా పాతవన్నీ. ఒక్కరైనా అన్హ్యాపీగా ఉన్నారు, ఎంత ఆనందంగా నవ్వుతున్నాం. అక్కడ జమున యొక్క ఎవరో తెలియదు, సావిత్రి ఎవరో తెలియదు, శివాజీ ఎవరో తెలియదు, పక్కన ఉన్న చిన్న ఆర్టిస్టులు అందరూ ఒకే నవ్వు, ఒకే హ్యాపీనెస్. మీ జన్మకు వస్తుంది అదృష్టం, మీ జన్మకు వస్తుంది అదృష్టం. ఒకరికొకరు ఈగోలు, ఒకరికొకరు తొక్కడాలు, ఏంటది మీ ఫేసులు? మీరు డ్రెస్అప్ వేసుకున్నా మీ ముఖంలో ఆరోగ్యం ఉందా? మీ కళ్ళల్లో ప్రేమ ఉందా? మీ కళ్ళల్లో కాన్ఫిడెన్స్ ఉందా? ఎంతసేపు ఆర్టిఫిషియల్ నవ్వు, ఆర్టిఫిషియల్ డ్రామా. నాకు అక్కర్లేదండి అట్లా. ఆ ఫోటోలు చూడండి, పాత పెడతాను ఇప్పుడు. ఎలా ఉన్నారు, ఏమి ఆనందంగా, ఎవరు పెద్ద చిన్న అక్కడ. శివాజీ గారు చిన్న బిడ్డలాగా చూస్తున్నాడు, రేలంగి గారు బిడ్డలాగా నవ్వుతున్నాడు. ఇప్పుడు తొక్కడగారు కూడా నన్ను చిన్న చిన్న ఆర్టిస్టులు పేరు వద్దండి, హాయ్ హే బాగున్నారండి అన్నాడు. ఏం నీకేమన్నా ఫిష్సా అని అడిగా. ఫిష్సా తలేంటా ఊపిడేంటి, ఎక్కడేమన్నా పోయినా నరాలు నొప్పి అని అడిగా. అంటే వాళ్ళకే వాళ్ళు తక్కువ అని తెలిసి చూపించుకోవడం. నిజమైన వాడు చూపించుకోడండి. ఒక పువ్వు పెడతాం, మల్లె పువ్వు పెడతాం, ఒక పక్కన పేడ పెడతాం, మీ దగ్గరికి వెళ్ళక్కర్లా, నడుస్తేనే ఆ వాసన, ఏ వాసన ఏదో ఆ వాసన ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుంది, మీరు వెళ్ళక్కర్లా.
మీకు అర్థమైందా?
అంటే ఓ ఎందుకు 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 అనుకుంటున్నారు మీరు అట్లా? ఇప్పుడున్న జనరేషన్ సరదాగా మిమ్మల్ని హాయ్ అన్నారు.
అసలు జనరేషన్ అనే మాట మీరు ఎందుకు మాట్లాడతారండి?
హ్మ్. హ్మ్.
జనరేషన్ అంటే పదేళ్లకి ఒకటి, నాకు తెలిసిన నాలెడ్జ్ నేను కనుక్కుంటా కదా.
హ్మ్.
పదేళ్ళు పదేళ్లకి ఒక జనరేషన్. మీరేమో ఎనిమిది వందల సంవత్సరాలకి ఇప్పుడు పుట్టినట్టు మేము అప్పుడు పుట్టినట్టు మాట్లాడితే అంతా కలిపితే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళలో ఏంటి జనరేషన్?
హ్మ్.
ఓకే, మాకు ఇన్నేళ్ళు అయింది, నాకు డెబ్బై ఒక సంవత్సరం అయింది.
హ్మ్.
మీరు ముప్పై ఏళ్ళకే నాలాగున్నారు, నా వరకు మీరు ఉంటారా? ముందు ఉండరు కదా. కొద్ది రోజుల తర్వాత నాకు ముప్పై ఏళ్ళు అంటారు, అది మీ జనరేషను. మా జనరేషన్ ఇంకా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కింద పడిపోతా, అది వేరు. బట్ జనరేషన్ అని తీసుకునేది దేనికి? Over brain, over talent, over ఏమైపోతుంది, మీరు తొందరగా మీ వయసును తగ్గించుకుంటున్నారు, మీ లైఫ్ని తగ్గించుకుంటున్నారు, మీరు ప్లెసెంట్గా లేరు, మీరు హ్యాపీగా లేరు, అన్నీ చూపించుకొని చూపించుకొని బరువు ఎక్కువైపోయి కొలాప్స్ అయిపోతున్నారు, ఏజ్ అయిపోతూ ఉంది.
హ్మ్. హ్మ్.
నాకేమీ లేదు, అన్నీ ఉన్నాయి, ఏమీ లేదు, ఏమీ లేదు. మీరు చూస్తున్నవన్నీ డాల్డా డబ్బాలు, చిన్న చిన్న పువ్వులు రంగుగా ఎర్రగా పెట్టేటప్పటికి అందకు కనపడుతున్నాయి.
అదే.
అది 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 వచ్చి నా టేస్ట్కి సంబంధించి. నాకు లేని దాంట్లో మెయిన్, అన్నిటికంటే మెయిన్ నాకున్నది తృప్తి అండి, సాటిస్ఫాక్షన్. నా తృప్తే నా ఆస్తి. కారణం ఎందుకంటే ఎటు చూసినా నేను అన్నీ చూసేసా మ్యాక్సిమం. నాకు ఇంకా మీరేమి ఇచ్చి నన్ను సాటిస్ఫై చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు బాబులు ఇద్దరు ఇచ్చేది, కానీ ఇంకొక ఇంకొక ప్రాణమైన బాబు బాస్టన్లో ఉంటాడండి, పేరు వద్దు, తను మెయిన్ అన్నమాట.
హ్మ్.
అలా ఉన్నప్పుడు అది నాకు చాలు, అది ఇప్పిస్తోంది ప్రకృతి. అది ఎవరిని ఎన్నుకునింది? ఇన్ని లక్షల మంది వేల మందిలో ఓపెన్ హార్ట్ చూసి అందరూ ఎమోషనల్ ఫీల్ అయిపోయి ఏమండి మీకేమో చెయ్యాలి ఏమో చెయ్యాలి అన్నారు. చెయ్యండి, ఏమో చెయ్యాలంటారేంటి?
హ్మ్.
నన్ను పెట్టుకొని మీరు డబ్బులు దొబ్బలా? నన్ను పెట్టుకొని మీరు ప్రోగ్రామ్ చేసి డబ్బులు తీసుకోలే, మీరేమైనా ఫ్రీగా చేస్తున్నారా? మీకు ఎందుకు చేయాలండి మేము? అంటే మేము ఉన్నదానికి మా పేరుకే మీరు వాడుకుంటున్నారు, మరి కర్టసీ లేదా, మీలో ధర్మం లేదా? అడగాల అంటే నేను అడిగేంత గొప్పవాళ్ళ మీరు? మరి మీరెందుకు వచ్చి మమ్మల్ని అడుక్కుంటున్నారు ప్రోగ్రాం కావాలని? ఫ్రీగా ఎవరు ఏది కాదు కదమ్మా.
అదే. అదే.
అప్పుడు చెప్పాలి అని అనుకుంటే ఆ ఈగోనా, లేకపోతే నువ్వు ముందు భిక్షగాడా? మీరు భిక్షగాళ్ళండి, మీరు మానసిక భిక్షగాళ్ళు, మీరు మీరు మానసిక భిక్షగాళ్ళు.
హ్మ్.
మీకు గౌరవం లేదు, ఎవరు ఇవ్వరు, ప్రకృతి ఇవ్వదు. ఈ రోజుగా నేను పది మందికి పెడతాను, నాకు ఇచ్చే భిక్షం డబ్బులోనే నేను పది మందికి పెడుతున్నా.
హ్మ్.
అంటే డబ్బులు ముఖ్యం కాదండి, మానసికం. అది అది ఏం చెయ్యాలి, ఏమి మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏమి భోంచేశారా అని అంటాడు ఎవడన్నా ఫోన్లో. తొక్కడా నా కొడుకు భోంచేయకపోతే నేను చచ్చిపోను, అక్కడెక్కడో మా ఐదు వందల మంది అండి తిన్నారా అంటాడు, తినకుండా ఉంటే చచ్చిపోయామ్మా. హెల్త్ బాగుందండి అంటాడు. వాడు ఏమన్నా వచ్చి ఆసుపత్రిలో చేరుస్తాడా, లేకపోతే నా దగ్గర నెల కూర్చొని నన్ను ఏమన్నా సేవ చేస్తాడా? అడగడం ఎందుకు, అది ఫార్మాలిటీ, ఏదో ఒకటి మాట్లాడాలని. రెండే అడుగుతారండి మన వాళ్ళు, తిన్నారా, హెల్త్ బాగుందా, ఈ రెండు నీకెందుకురా, నీకెందుకు?
<chuckles> అంతేగా.
అందుకని ఇవన్నీ కాకుండా నేను ఏమో నాకు తెలీదు, అన్నీ ప్రకృతి బ్లెస్సింగ్. అది మళ్ళీ బాబా బాబా అనడం కూడా నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే బాబాని కూడా సినిమా స్టార్ లెవెల్లో పెట్టారు. అట్లాగే నేను ఓపెన్గా ఒకటి చెప్తానండి, మన తెలుగు వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే గుడిలో అక్కడ దేవుడు ఉండడండి, దేవుడు ఉండడు.
హ్మ్.
నా అనుభవం. ఎవరు దీనికి కాంట్రవర్సీ తీసుకొని దీన్ని ఒక రెండు నెలలు టీవీలో లాగినా నాకేం బాధలేదు, దొరికింది కదా.
ఎలా హ్మ్.
వీళ్ళు పోతానే భక్తి పోతుందండి అక్కడ.
హ్మ్.
ముందు విఐపి తగిలించేస్తారు,
హ్మ్.
బాబా వెళ్ళిపోయాడు వెనక. ఆ తర్వాత కిరీటం ఒకటి పెట్టేస్తారు, ఆయన మొత్తం పోయాడు. ఆయన భిక్షం ఎత్తుకొని తిరిగిన వాడు, ఊపిరాడదు ఆయనకి. ఆయన ఊపిరి ఆయన ఆయనకు పోయి మొత్తం అన్నీ మీవన్నీ దూరిస్తే ఎక్కడుంటాడండి ఆయన?
<chuckles>
అదేంటండి నిద్రలేక చావడా, ఊపిరాడక చావడా? ఆయన భిక్షం ఎత్తుకున్నాడు.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి మీరు జోలి బట్టి భిక్షం ఎత్తండి అక్కడ, మేము తీసుకెళ్ళి అక్కడ తగిలించేసి మొత్తం మహారాష్ట్రాన్ని ఆంధ్ర చేసి పారేసి ఒక రెండు మైళ్ళు క్యూ క్యూలు పెట్టేసి ఆంధ్రదేశం చేసి పారేశారు. వాళ్ళు పాపం బీదోళ్ళండి మహారాష్ట్రలో. నేను డెబ్బై నాలుగు నుంచి వెళుతున్నా. నేను మా బాబాకి స్నానం చేసి బట్టలు వేసి మేము సమాధి పైనే పడుకునేవాళ్ళం. అలాంటి వాళ్ళు ఈరోజు నాలుగు మైళ్ళకి వెళ్ళి ఉన్నామంటే అక్కడ మన వాళ్ళేగా, అరవాళ్ళు ఎవరు వచ్చి చేయలేదండి.
హ్మ్.
అక్కడ చెప్పాను కదా, మన తెలుగు వాళ్ళు ఏ గుళ్ళో అడుగు పెడితే అక్కడ దేవుడు ఉండడండి. వీళ్ళ డబ్బులు, వీళ్ళ కిరీటాలు, వీళ్ళ డ్రెస్సులు, వీళ్ళ గెస్ట్ హౌస్లు మొత్తం తయారైంది.
హ్మ్.
మరి మరి యాక్సిడెంట్లు జరగవు, అరాచకం జరగదు, అగ్ని ప్రమాదం రాదు, ప్రళయాలు రాదా? అందుకే వస్తాయి, అందుకే వస్తాయి.
హ్మ్. మీరు దేవుని నమ్ముతారా? దేవుని నమ్ముతారా మీరు? నమ్మ నమ్మరని విన్నాను మీరు.
దేవుడు అంటే నాకు ఎవడు పెడితే వాడే దేవుడు, అంతే.
హ్మ్.
నన్ను ఎవరు బాగున్నావా అని అడిగితే వాడు దేవుడు, నాకు ఎవరు ప్రేమగా పలకరిస్తే వాడు దేవుడు, నా ప్రకృతి దేవుడు, నా గురువు గారు దేవుడు.
హ్మ్. ఓకే.
ఈరోజు ఇంత ధైర్యాన్ని, ఇంత మానసిక బలాన్ని ఇచ్చింది ఎకిరాల భరద్వాజ గారు అని. ఇంకోటి పెద్ద ఆశ్చర్యం ఏంటంటే, ఎకిరాల భరద్వాజ గారు అని ఆయనే ఆంధ్రదేశానికి బాబా ఎవరో తెలియపరిచిన ఆయన. ఆయన పేరు తప్ప అందరి పేర్లు ఉన్నాయంటే ఇంకా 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 ఇంకెక్కడ ఉంటాడండి?
హ్మ్.
ఎందుకు జరగదండి? ఎందుకు జరగదు?
ఓకే.
ఎందుకు జరగదు?
<clears throat> హా చెప్పవే. ఏ డ్రెస్ ఏంటి? వైట్ డ్రెస్ అని అనుకున్నాంగా. హ్మ్? <laughs>